నాగబంధనం అంటే ఏమిటి, ఎలా వేస్తారు, దాని చరిత్ర ఏంటి? అయితే కేరళలోని అనంత పద్మనాభస్వామి ఆలయంలో నేలమాళిగల్లో ఉన్న సంపద గురించి ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. అయితే ఐదు తలుపులు తెరిచారు, కానీ ఆరో తలుపు తీయాలంటే అందరూ భయపడుతున్నారు. ఇక దీనికి కారణం ఆ తలుపుకి కట్టుదిట్టమైన శక్తివంతమైన నాగబంధనం ఉండటమే. సుప్రీంకోర్టు ఆలయ నిర్వహణ బాధ్యతలు ట్రావెన్కోర్ రాజ కుటుంబానికే చెందుతాయని తెలిపింది. అందువల్ల ఆరో గది తెరవాలా వద్దా అనేది ఇప్పుడు ట్రావెన్కోర్ ఫ్యామిలీ నిర్ణయం తీసుకోనుంది. అయితే ఈ నాగబంధనం ఉన్న గది ఎలా పడితే అలా తెరిస్తే ప్రళయం తప్పదని కొందరు అంటున్నారు. సిద్ధులు సాధువులు ఆ గది తెరవద్దని అంటున్నారు. అయితే ఆరో గదిలో లెక్కలేనంత నిధి నిక్షేపాలు ఉన్నాయని, వాటిని కాపాడేందుకే ఆ గదికి నాగబంధనం వేశారని, ఇప్పుడు తీసి ఆ ప్రళయం తెచ్చుకోవద్దని అంటున్నారు. అయితే ఇలా నాగబంధనం ఎందుకు వేస్తారు అంటే, గతంలో రాజులు ఏదైనా బంగారు వజ్రాలు విలువైన సంపద ఇస్తే వాటిని నేలమాలిగల్లో పెట్టి ఆ గదికి నాగబంధనం వేసేవారు. అక్కడ పాములు కూడా ఉంటాయి. దీంతో అది శక్తివంతంగా ఉంటుంది. ఎవరైనా ముట్టుకున్నా నాగబంధనం ప్రభావంతో మరణిస్తారు. అలాగే విషసర్పాలు అందులో ఉంటాయి అని గతంలో దొంగలు కూడా నాగబంధనం ఉంటే దాని జోలికి వెళ్ళేవారు కాదట. మరి ఆ గదిని తెరవాలంటే ఉన్న ఏకైక మార్గం ఒక్కటే, అదే గరుడ మంత్రంతోనే సాధ్యమని అంటున్నారు. అయితే ఇప్పుడు దేశంలో ఆ గరుడ మంత్రం వేసి నాగబంధాన్ని తెరిచే వాళ్ళు లేరని తెలుస్తుంది. అలాంటి సిద్ధులు చాలామంది మరణించారు. అందుకే ఆ గదిని అలా స్వామికి వదిలేయాలని అంటుంటారు. మరి నాగబంధనాన్ని వీడేది ఎలా, దాన్ని బయటికి తీసేది ఎలా? నాగబంధనం ఛేదించడం వీలు కాదు అని అంటున్నారు. మరి అది ఎలా వీలవుతుంది అనేది మాత్రం ఇప్పుడు అందరికీ వస్తున్నటువంటి ఒక సందేహం. అయితే నాగబంధనం అంటే ఏంటి, ఎందుకు వేస్తారు, దానికి అంత పవర్ ఉందా అని చెప్పేసి కూడా ఇప్పుడు వస్తున్నటువంటి చర్చ. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మొన్నటి వరకు అనంత పద్మనాభుడి ఖజానా అంటే నేలమాలిగలు పెద్ద చర్చనీయాంశంగా మారాయి. అనంత పద్మనాభుడి ఆలయ నేలమాలిగల్లో అంటే లక్షల కోట్ల ఆదాయం బంగారం ఉందన్న ప్రచారం జరిగింది. నేలమాలిగల్లో కొన్ని గదులను మాత్రమే తెరిచారు. ఇతర గదుల్లోకి వెళ్ళడానికి ఎవరూ సాహసించడం లేదు. ఎందుకంటే అది నాగబంధంతో బంధించి ఉంది. ఇప్పుడు పురి జగన్నాథుడి ఆలయంలో నేలమాలిగలలో కూడా అనంత సంపద ఉందని భావిస్తున్న అధికారులు వాటిని తెరవడానికి చాలా ఏర్పాట్లు చేశారు. జూలై మధ్యాహ్నం అంటే పద్నాలుగు తారీఖు ఒకటి ఇరవై ఏడు నిమిషాలకు తలుపులు తెరవాలని ముహూర్తం పెట్టారు. సరిగ్గా ఆ సమయంలో ఎందుకు, దీనికైనా అంటే విశేషం ఉందా లేక ఏదైనా ప్రత్యేకత ఉందా అంటే అవుననే అంటున్నారు. అయితే అదేవిధంగా తెరిచి ఆ బాక్సులు బయటకు తీశారు. అయితే మొత్తానికి అనంత పద్మనాభుడి ఆలయ నేలమాలిగల్లో మాదిరిగానే జగన్నాథుని రత్న భండాగారం కూడా నాగబంధనం వేసి ఉండొచ్చని అందరూ భావిస్తున్నారు. అసలు మరి ఈ నాగబంధనం అంటే ఏమిటి, ఎందుకు వేస్తారు? పూర్వకాలం నుంచి కేరళకు చెందిన తాంత్రికులు నాగబంధనం వేయడంలో ప్రసిద్ధులు. అయితే ఈ బంధనం వేయడం అంత సామాన్య విషయం కాదు. తాంత్రిక విద్యలతో అనుభవం ఉన్న సిద్ధ పురుషులు, యోగులు వంటి వారే వీటిని ఒక పద్ధతిలో వేసేవారు. ఇలా వేసిన నాగబంధనం విప్పాలంటే అలాంటి తాంత్రిక శక్తులు కలిగి ఉన్న సిద్ధ పురుషుల వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఈ నాగబంధనం వేసే సమయంలో కొన్ని విషపూరితమైన నాగులను ఆవాహనం చేసుకుని మంత్రశక్తితో బంధనంగా చేస్తారు. ఏదైనా గదికి కానీ లేదా సంపదకు కాని వాటికి అంటే కాపలగా ఉంచుతారు. ఒకసారి నాగబంధనం వేస్తే అవి కొన్ని వేల సంవత్సరాల వరకు వాటిని కాపాడుతాయని, మరలా వాటిని తీయాలి అంటే అత్యంత శక్తివంతమైన గరుడ మంత్రాన్ని ప్రయోగించాలి. అలా కాదని వాటిని ఇతర మార్గాల్లో తెరవాలని చూస్తే విపత్తుని కొని తెచ్చుకున్నట్టేనని చెబుతారు. ఇక మరి ఈ గరుడ మంత్రం తెలిసిన వారు పరమ నిష్ఠ గరిష్ఠులై ఉండాలి. ఏ చిన్న పొరపాటు జరిగినా వినాశనానికే దారితీస్తుందని ప్రాచీన గ్రంథాలు ఆధారంగా తెలుస్తుంది. ఒకవేళ నిజంగానే ప్రయత్నించినా అందులో కొన్ని చిక్కులున్నాయి. మన పురాణాల ప్రకారం ఎనిమిది దిక్కులు ఉన్నాయి. ఆ ఎనిమిది దిక్కులలో ఒక్కొక్క దిక్కుకు ఒక్కొక్క నాగదేవత కాపలా కాస్తుంది అని అంటారు. అయితే నాగబంధనం వేసిన చోట ఏ నాగదేవత ఉందో ఆ నాగబంధనానికి ఏ రకమైన మంత్రం ఉపయోగించారో తెలిస్తే కానీ ఆ నాగబంధనాన్ని విప్పడం సాధ్యం కాదు. నాగబంధనం విప్పడానికి ఖచ్చితంగా గరుడ మంత్రం తెలిసి ఉండాలి. నాగబంధనానికి విరుగుడుగా గరుడ మంత్రం ఎంత అవసరమో అదేవిధంగా నాగబంధనానికి ఏ రకమైన మంత్రం ఉపయోగించారో తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యమని చెబుతారు. మరి పురాణాల్లో చెప్తున్నటువంటి మాటలు నిజమేనా అంటే అందరికీ కూడా ఒక్కొక్కసారి కొన్ని సందేహాలు వస్తుంటాయి. ఎందుకంటే నాగబంధనం వేసే సమయంలో కొన్ని విషపూరితమైన నాగులు ఆవాహనం చేసుకుని ఆ ఒక మంత్రశక్తికి బంధనంగా చేస్తారు.
ఏదైనా గదికి కానీ సంపదకు కానీ వాటి కాపలాగా ఉంచుతారు. ఒకసారి నాగబంధనం వేస్తే అవి కొన్ని వేల సంవత్సరాల వరకు కూడా వాటిని కాపాడుతూనే ఉంటాయి. అందుకే వాటిని తీయాలంటే అత్యంత శక్తివంతమైన గరుడ మంత్రాన్ని ఉపయోగించి మాత్రమే అది తీయగలుగుతారు. అలా కాదని పొరపాటున ఏదైనా చేసే ప్రయత్నం చేశామా ఇంకా అంతే, మొత్తానికి ప్రళయం రావడం ఖాయం, భూమి అంతమవడం ఖాయమని పురాణాలు కూడా అయ్యే చెప్తున్నాయి. అందుకే అనంత పద్మనాభుడు ఎలా ప్రత్యక్షమడు అన్న దానిపై కూడా అనంతశయన మహాత్య గ్రంథం కూడా వివరాలు తెలుపుతుంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం కూడా దికారమును అనే విష్ణు భక్తుడు ఉండేవాడట. నిత్యం విష్ణునామ స్మరణలతో ఆయన నిమగ్నమై ఉండేవాడు. అందుకే అనంత పద్మనాభ స్వామికి సంబంధించినటువంటి నాగబంధనం కూడా చాలా శక్తివంతమైంది. అందుకే దాన్ని కదిలిస్తే ప్రళయం వస్తుంది అంటారు. అందుకే ఒకరోజు భగవానుడు ఆయనకు బాలుడి రూపంలో ప్రత్యక్షమయ్యాడట. ముద్దులొలికే ఆ పిల్లవాడిని చూసినా దివాకరుడు తన నివాసంలో ఉండాలని కోరాడట. అయితే ఆ పిల్లవాడు సాక్షాత్తు పరమాత్ముడే అన్న అంశాన్ని ముని గుర్తించలేకపోయారు. దీనిపై స్పందించిన చిన్నారి తాను చేసే పనులు ఎలాంటి అడ్డు చేయకూడదని, ఒకవేళ చెబితే వెళ్ళిపోతానని నిబంధన పెడతాడు. కొన్ని రోజులకు పిల్లవాడు చేసే ఆ అల్లరి ఎక్కువైంది. ఒకనాడు ముని తాపోదీక్షలో ఉండగా సాలాగ్రామలను తీసుకొచ్చి స్వామి అతని నోటిలో వేశాడు. దీంతో మునికి తాపోభంగమైంది. పిల్లవాడిని పట్టరానికి అంటే పిల్లవాడిపై పట్టరాని కోపం ప్రదర్శిస్తాడు. పిల్లవాడు వెంటనే అదృశ్యమై తనను తిరిగి చూడాలంటే అనంతకాడు దగ్గరికి రమ్మని చెప్తాడు. సాక్షాత్రి శ్రీమన్నారాయణే తన నివాసంలో బాలుడిగా ఉన్న అంశాన్ని దివారకముని గుర్తిస్తాడు. వెంటనే స్వామిని అన్వేషిస్తూ సముద్ర ప్రాంతానికి చేరుకుంటాడు. అక్కడ ఉన్న భారీ వృక్షం నేలపై పడి శ్రీ మహావిష్ణుగా రూపాంతరం చెందింది. ఇలా రకరకాలుగా మనకు కథలు ఉన్నాయి. సో ఈ కథలన్నిటికీ కూడా అనేక గుళ్ళు భారతదేశంలో ఉన్నాయి. మరి ఆ భారతదేశంలో ఉన్న అనేక గుళ్ళకి కింద కూడా ప్రతి చోట ఈ యొక్క వెలకట్టలేని నిధి ఉంది. మరి అటువంటి వెలకట్టలేని నిధి తెరవాలంటే ఆ నాగబంధనాన్ని బయటికి తీయాలి. అది ఇప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది.